నమస్తే, నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. ఈరోజు వార్త ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఓ కొత్త వినూతనమైన ఓ ప్రాజెక్టు తీసుకొచ్చింది. అదే విజయవాడఉత్సవ్ పేరు మీద దసరా ఉత్సవాలు అని దేవి నవరాత్రులు అని చెప్పుకుంటాం మనం. దేవి నవరాత్రుల్ని, అదే దేవి నవరాత్రుల్ని దసరా సందర్భంగా విజయవాడఉత్సవ్ కింద మార్చేసి పోలీసులు తమ శైలిలో ఇది దసరా అంటేనే పోలీసులు చేసే పండగ. అందుకని ఈ పోలీసులు చాలా కట్టుదిట్టమయంగా ఎంతో వైభవంగా జరిపిస్తారు. అయితే ఈసారి ఒక ప్రత్యేకత తీసుకొచ్చి ఈ ప్రాజెక్టుని గొల్లపూడిలో దరిదాపు 39 ఎకరాల్లో అంతర్జాతీయంగా తీసుకొచ్చిన వెరైటీలతో ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేసి గొల్లపూడిలో అది అయితే, మళ్ళీ పున్నమి ఘాట్లో పిల్లల కోసం రకరకాల క్రీడా ఉత్సవాలు, వాటర్ల ఉత్సవాలు, అంతేకాకుండా కళాక్షేత్రం తుమ్మలపల్లి కళాక్షేత్రం ఎప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు, సినీ పక్కీలో సాంస్కృతిక సాంప్రదాయాలతో అనేకమైన రకాలుగా ఈ సంవత్సరం నా బూత్ నా భవిష్యత్ అన్నట్టుగా చేస్తున్నారు. అయితే ప్రత్యేకంగా ఏంటంటే డోన్లు ఎగురుతున్నాయి. ఆ డోన్లు ఎగరడం వల్ల ఎక్కడ ఏం జరిగినా, చీమ చిట్టుకన్నా సరే ఎక్కడ ఏం జరిగినా ఎమ్మటే అలర్ట్ అవటానికి ప్రభుత్వానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంతకు ముందులాగా అనుకోకుండా దేశ విదేశాల నుండి దరిదాపుగా 25-20 లక్షలు మంది ప్రజలు వచ్చి దర్శనం చేసుకుంటారంట ప్రతి సంవత్సరం. మరి ఈ సంవత్సరం ఎంతమంది చేసుకుంటారో, మరి ఎంత కిటకిటలాడుద్దో విజయవాడ చూడాలి. మరి ఇది పుష్కరాలను మించిన, ఈ 11 రోజులు పుష్కరాలను మించిన ప్రాజెక్ట్ ఇది. కాబట్టి మీరందరూ కూడా ఎంతో జాగ్రత్తతో, పిల్లలు పెద్దలు అందరూ జాగ్రత్తతో మీ ఆభరణాలు జాగ్రత్త పెట్టుకొని మీరు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా వచ్చి ఈ విలువైన అభిప్రాయాల్ని మాకు ఇవ్వండి. అంతేకాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.